అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ మేము అందరం కూడా బోనాలు అయితే తల మీద పెట్టుకున్నామండి. మొదటిసారి చేయటం వల్ల కొత్తగా వింతగా అన్ని రకాలుగా అనిపించింది. ఇక్కడ అందరూ ఆడవాళ్ళందరూ పసుపు కుంకాలతోటండి, పసుపు పచ్చగా చల్లగా అండి, ఎంత నిండుదనంగా ఉన్నారంటే అందరూని చక్కగా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు నైటీలతోనే ఉంటాం కదా, నైటీలు మానేసి ఈరోజు అందరూ ఒంటి మీద కూడా చక్కటి చీరలు, చక్కగా అందరూ పసుపు రంగు చీరలు కట్టుకొని ఉంటున్నాం. ఇంటికాడ ఉంటే ఆడవాళ్ళు నైటీయే కదండి. ఇలాగా ఏదైనా మంచి పనులు చేసినప్పుడు కొద్దిగా ఇలాగ ఉంటాం అన్నమాట. నాకైతే ఇలా అందరూ కనబడటం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. నా వాయిస్లో కూడా మీకు తెలుస్తుంది అనుకుంటా, నేను నవ్వుకుంటానే వాయిస్ ఇచ్చానండి. అసలు నాకు చాలా ఆనందం అనిపించిందండి. ఇంకా సాకలాయన్ని తీసుకొచ్చామండి. సాకలాయన్ని తీసుకొచ్చి అరటిగెల అండి, చలివిడి, అమ్మవారికి చీర జాకెట్ చక్కగా ఆయనకి వేసి, ఆయన ముందు నేను ముందు నడిచానండి, నా వెనకాల ఆయన నడిచారు. ఎంత బాగా అనిపించిందంటే నిండుగానండి, అమ్మవారికి సారీ ఇంత ఘనంగా పట్టుకెళ్తున్నామని చాలా ఆనందం అనిపించింది అన్నమాట అండి. ఇంతటి మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉందండి. మా మా బత్తిన నగర్ ఆడవాళ్ళందరూ కూడా ఇంత ప్రోత్సహించి దగ్గరగా ఉండి అందరూ అండి కలిసికట్టుగా చేసిన పని ఇదే మొదటి పని అండి. ఇక నుంచి ఇలాగే అందరూ చేసుకోవాలండి, కలిసి ఉండాలని నా కోరిక మాట అండి. మరి ఆ దేవుడు నెరవేరుస్తాడో ఏమో తెలీదు, నెరవేర్చాలని నాకు ఇంకా కోరికగా ఉందండి. అసలు దేవుడు దయ్యం ఉంటే ఎంతటి పనైనా చేయగలమండి. అసలు ఇక్కడైతే అందరూ కూడా కలిసికట్ట నుంచొని ఫోటో అయితే దిగుతున్నామండి. మళ్ళీ మళ్ళీ ఎలాంటి ఫోటో వీడియోస్ అసలు మళ్ళీ వస్తాయో రావో తెలియదు, కానీ నాకైతే చాలా ఆనందం అనిపించింది. చూసారు కదండి వీడియో అంతట్లో పసుపు చీరలు. ఇక్కడ మూడు ప్రదక్షిణాలు చేసేసాకండి. గుడికి వచ్చేసాక చక్కగా తొలిగా వయసులో ఉన్న అమ్మాయి చేత వినాయకుడికి అమ్మవారికి అండి నీళ్ళు వేయించారండి. తర్వాత అందరం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా జాయిగా వేసామటండి. చాలా బాగా అనిపించింది. నేను కూడా చాలా ఎప్పుడూ లేని కొత్తగా చూశాను కదండి. ఎక్కడెక్కడో జరుగుతున్నాయి బోనాలు అంటున్నారు, కానీ కాదండి, ఇక్కడ కూడా మన ఊర్లో కూడా చేసుకుంటున్నాం అనేది ఒక చిన్న హ్యాపీనెస్ అయితే నాకు ఇచ్చిందండి. ఇలాగే మురళి గారు, ప్రమీల గారు చాలా ప్రోత్సహించారండి. ఇలాంటి మరి బత్తినగర్ వాసులు చాలా బాగా చేస్తారండి, ఏది చేసినా కూడా చాలా బాగా అనిపించింది మాకు అందరికీ, చాలా ఆనందం అనిపించింది అన్నారండి. మాకు కూడా ఆనందమేనండి, ఎందుకంటే దగ్గరుండి ఇంత బాగా చేయటం కూడా మాకు ఆనందమే కదండి. ఇక్కడ పిన్ని గారు వేసారండి, తర్వాత నేను వేస్తున్నాను. నేను వేసి బయటకు వచ్చిన తర్వాత మా తోటికోళ్ళు ఇంకా అందరూ మటండి, అందరూ వేసామటండి. నేను నార్మల్గా చెప్పాను మేము వేసామని, ఏం కాదండి అందరూ వేసాము. చాలా బాగా అనిపించింది అసలు.
రాని వాళ్ళందరూ వచ్చారండి. అసలు ఎంత బాగా అనిపించిందో ఇంకాని. తెలియని వాళ్ళు ఎక్కడెక్కడో తెలుసుకొని అందరూ కూడా వచ్చి వేయటం అన్నది అది మామూలు విషయం కదండి. ఆ అమ్మవారి దగ్గరుండి చేయించుకున్నారు ఏదైనా కూడా. ఇక్కడ మేము చీర జాకెట్ అమ్మవారికి సమర్పిస్తున్నామండి. నేను తీసుకొచ్చిన పాదాలు కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ అయితే చేశారు. ఇదిగోండి, మేము తెచ్చిన శారీ అయితే అమ్మవారికి సమర్పించాలి కదండి. ఇవన్నీ ఇలా బయటెట్టి ఏమేమి తెచ్చామన్నీ అక్కడ పెట్టి అమ్మవారికి ఎదురుగా పెట్టామండి. నాకు చూసే కొద్దీ చూడాలనిపించింది. ఎంతమంది జనాల్లోనండి ఇంకా ఆనందం అనిపించిందండి. ఇంకా అలంకరణ అయితే చేసేసారండి. మనం తెచ్చినవన్నీ అమ్మవారికి అలంకరించారు. పసుపు చూసారు కదా, నిమ్మకాయలు, పువ్వులు, మల్లె పువ్వులు, కనకంబరాలు, మనం తెచ్చిన గులాబీ మాల అన్నీ కూడా అమ్మవారికి పెట్టండి. మనం చీర జాకెట్ తెచ్చాం కదండి, అవి కూడా అమ్మవారికి పెట్టి అలంకరణ చేసి చాలా బాగా చేశారండి. అసలు నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. ఆఖరికి పనసకాయ కూడా వదలలేదండి, పనసకాయ కూడా తెచ్చామట. అంత బాగుంది అసలు. అమ్మవారికి ఏం కావాలో కోరుకొని మరీ తెప్పించుకున్నట్టు అనిపించిందండి. ఒక్కసారి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నుంచి మీకు పెద్ద వీడియోలు అయితే వస్తాయండి. లింక్ పెట్టడం అవన్నీ నేర్చుకుంటున్నాను. ఇంకా మీరు నా పెద్ద వీడియోస్ కూడా కొంచెం సపోర్ట్ చేసేయండి, లైక్ చేయండి, మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు, మంచి వీడియోలు, దేవుడి వీడియోలే కదండి, మంచి మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకురావడానికి చూస్తాను. ఇక నుంచి అన్ని వాయిసే కదండి, సాంగ్స్ అవి పెట్టకూడదంటే అందుకే సాంగ్స్ పెట్టకూడదు అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ నుంచి అన్ని వాయిసే. ఈ వాయిస్ ఇస్తున్నందుకు సపోర్ట్ చేసి మమ్మల్ని ముందుకు ఇంకా నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరితో పాటు మమ్మల్ని కూడా ఆ దేవుడు దీవించి మనస్ఫూర్తిగా ఆయురారోగ్యాలతో ఉంచాలని, మీరందరూ చల్లగా పసుపు కుంకాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చితే మరీ మరీ చెప్తున్నానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఉంటానండి, మంచి వీడియోతో మళ్ళీ.